ఇదేనండి అన్నవరం దేవస్థానం. రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విశేషంగా వస్తూ ఉంటారు. ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు చేయించుకుంటూ ఉంటారు. ఇక్కడ 2000 రూపాయల దర్శనాలు ఉన్నాయి, 2000 రూపాయల వ్రతాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అస్సలు ఖాళీ ఉండదు. ఎన్నో మండపాలు ఉన్నాయి ఈ నోములు నోసుకోవడానికి. ఇక్కడ 24 అవర్స్ ఇక్కడ చేయించుకుంటూ ఉంటారు. ఎంతో నమ్మకము, పురాతనమైన ఆచారం ఇది. ఇక్కడ ఈ దేవస్థానంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఇది. చూస్తున్నారుగా, విశేషంగా భక్తులు కొలుస్తూ ఉంటారు ఇక్కడ స్వామివారిని. ప్రతినిత్యం ప్రతినిత్యం ఇక్కడ వస్తూ ఉంటారు. నిత్యం వందలు కాదు వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చేస్తూ ఉంటారన్నమాట. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు భక్తులు, స్వామివారిని కొలుస్తూ ఉంటారు. ప్రగాఢమైన నమ్మకం. ఎక్కువగా ఇక్కడ వ్రత కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సంతానం లేని వారైతే ఇక్కడికి వచ్చి కొలిస్తే కనుక మనకు సంతానం ఖచ్చితంగా ఖచ్చితంగా స్వామివారు అనుగ్రహిస్తారని ప్రగాఢమైన నమ్మకం. అలాగే జరుగుతుంది.